అఖిల భారత గో సంరక్షణ మహాసంఘ్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా అయూబ్ ఖాన్ నియామకం. పుంగనూరు పట్టణం కొత్తయిండ్లు సాయిబాబా మందిరంలో సమావేశం నిర్వహించి పట్టణానికి చెందిన భక్తవత్సల రాజు, ముత్యాలు, ఎర్రప్ప యాదవ్లు పెద్దలు నియామక పత్రాన్ని అయూబ్ ఖాన్కు అందజేశారు. అయూబ్ ఖాన్ మాట్లాడుతూ గో సంరక్షణకు ప్రజలందరి సహకారం అవసరమని కోరారు.
అత్యున్నత స్థానం ఉంది. క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి తర్వాత చంద్రుడు, అదేవిధంగా ఐరావతం, అంటే ఐరావతం నుంచినే గో పరంపర ప్రారంభమైంది. పూర్వకాలంలో రాజులు ఎన్ని గోవులు సాగుతా ఉంటే అంత ప్రసిద్ధి చెందినారు. ఆ గో సంరక్షణ అనేది రాజులు తీసుకుంటా ఉన్నారు. కాలక్రమేణా ఏమైపోయిందంటే ఆ దైవాంశ సంబంధమైన గోవుని సామాన్యమైన వస్తువుగా చూస్తూ దాన్ని ఎన్నో రకాలుగా దుర్వినియోగం జరుగుతూ వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో గో సంరక్షణ చేయాలనే దీక్ష అఖిల భారతీయ గో సంరక్షణ సంస్థ వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు చాలా ప్రయత్నాలతో మొత్తం ఇండియా వరకు పూర్తిగా తీసుకొని బాధ్యత తీసుకొని వాళ్ళు దాన్ని డెవలప్మెంట్ చేస్తూ వస్తున్నారు. అయూబ్ ఖాన్ ఆయన సేవను చూసి, ఆయన వరకు చేయని గో సంరక్షణలో ఉండే ప్రముఖ పాత్రను చూసి ఆల్ ఇండియా గో సంరక్షణ సంస్థలో ఆయనకి సెక్రటరీగా బాధ్యత ఇవ్వడం అనేది మన పుంగనూరుకి చాలా గర్వకారణము. ఆయన సేవల మీద పెద్ద గుర్తింపు. భవిష్యత్తులో కూడా ఆయన ఈ కార్యక్రమాల్లో బాధ్యత పూర్తిగా వహించి ఈ గోవు యొక్క ప్రాముఖ్యతను తెలియపరుస్తూ అందరికీ గోవును సంరక్షించాలి, అదేవిధంగా డెవలప్మెంట్ చేసుకుని ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుతున్నాను.
సంస్కృతిలో, భారతదేశపు సంపన్నతలో మహోన్నతమైనటువంటి స్థానము గోమాతకుంది. అలా అంటే గో సంతతి ఈరోజు క్షీణించే దశలోకి చేరుకుంటా ఉంది. అంటే ముఖ్యంగా గోవుల విషయానికి వస్తే మనం ముఖ్యంగా ప్రస్తావించాల్సింది మన దేశీయ ఆవుల గురించి, దేశీయ గోవుల గురించి. ఇప్పుడు మనం ఉదాహరణకు తీసుకుంటే మన పుంగనూరు ఆవులు కావచ్చు, మన ఒంగోలు గిత్తలు కావచ్చు, ఇలాంటి మన దేశీయ ఆవులు. మన దేశీయ ఆవుల్లోనే దైవాంశము దాగి ఉంటుంది. మన దేశీయ ఆవుల్లోనే ఆ మహత్తర శక్తి దాగుంటుంది. కాబట్టి మన దేశీయ ఆవుల్ని ముఖ్యంగా సంరక్షించుకోవాలా. పుంగనూరు అనేది ఒక గో వ్యాపారానికి ఒక పెద్ద మార్కెట్. అలాంటి చోట మన దేశీయ ఆవుల్ని సంరక్షించుకునే బాధ్యత మన అందరిపైన ఉంటుంది. ఈరోజు దేశ స్థాయిలో మన అయూబ్ సార్ గారికి గో సంరక్షణ సంఘ్ తరపున దేశీయ స్థాయిలో ఆయనకి నేషనల్ జనరల్ సెక్రటరీగా పదవి రావడము అనేది మనందరికీ గర్వకారణము. మున్ముందు ఈ దేశీయ ఆవుల్ని సంరక్షించుకునే దాంట్లో ఆయన కీలక భూమిక పోషించి ఈ సంరక్షణలో ఆయన ముందుండి నడుస్తారని ఈ పెద్దలందరూ ఆశీస్సులతో, పెద్దల ద్వారా ఈరోజు ఆయనకి అక్కడి నుండి వచ్చినటువంటి సర్టిఫికెట్ని అందజేసి ప్రోత్సహించే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీనికి పెద్దలందరూ నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, ఒక విలువలు కలిగినటువంటి మేధావులు అందరూ ఈరోజు విచ్చేశారు. వారి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నాము. ముందుగా మన
జై బోలో గో మాతాకి, జై బోలో గో మాతాకి. ఈరోజు పుంగనూరు పట్టణంలో ఒక సభ్యునిగా జాతీయ స్థాయిలో నాకు పదవి రావడము, కానీ ఆ పదవి నేను దానికి అర్హుడా కాదా అని చెప్పి నాకు తెలియదు. కానీ వేరే రాష్ట్రాల్లో నేను చేసిన సేవల్ని గుర్తించినారు వాళ్ళు. పుంగనూరులో ఇలాంటి సిండికేట్స్ అంటే ఈ గోవధని నివారించాలి, నిషేధించాలి అని నేను వాయిస్ ఇస్తే సుమారు ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల ముందు ఇక్కడ కుల మత పెద్దలందరూ మా ఇంటికి వచ్చి, నువ్వు అలా చెప్పడం సమంజసం కాదు, అది విరమించుకో, ఆ పార్టీలో నుంచి తీసేయి, పార్టీలో నుంచి వచ్చేయి అని చెప్పి కూడా చాలామంది ఇప్పుడు కూడా చెప్తున్నారు, చెప్పినారు. కానీ నేను ఎవరికి భయపడలే. సుమారు ఇక్కడ పుంగనూరులో ప్రతిరోజు టోల్గేట్ దగ్గర 50 కంటైనర్స్ లారీ ప్రతిరోజు జరుగుతూ ఉంది. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే, ఒక వర్గం వాళ్ళు కాదు, ప్రతి వర్గం వాళ్ళు కూడా దీంట్లో అరితేరినారు. నిన్నటి జరిగిన సంఘటన 8:30కి ఒక 2 కంటైనర్స్ నేను పుంగనూరు నుంచి మా ఇల్లు వచ్చి బట్టంతోటి అక్కడి నుంచి నేను వస్తా అంటే కంటైనర్ చూసి నేను ఆపించినాను. సిఏ గారు ఫోన్ చేశాను, సిఏ గారు ఫోన్ ఎత్తలే. 102కి ఫోన్ చేశాను, వాళ్ళు రెస్పాన్స్ ఇలా. చాలా మందికి ఫోన్ చేశాను కానీ రాలే. అది నన్ను నా కారుని దొబ్బుకొని పాస్ చేసుకొని వెళ్ళిపోయినారు. ఆ విధంగా జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏమిటంటే, నా పేరు చెప్పి అయూబ్ ఖాన్ గారికి డబ్బులు ఇవ్వాలా అని చెప్పి కూడా జరుగుతూ ఉంది. నా పేరు చెప్పి కూడా వాళ్ళు తీసుకుంటున్నారు, జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడే చెప్తున్నాను సభాముఖంగా పెద్దల ముందర, ఒక్క పైసా కూడా నేను ఇంతవరకు ముట్టలేదు. నా పేరు చెప్పుకునే వాళ్ళకి ఇది దేవుడే శిక్షిస్తాడని కూడా నేను ముఖ్యంగా చెప్తున్నాను. ఇలాంటి నా ఒక్కరిని వల్ల ఈ యొక్క ఆపే బాధ్యత కాదు, ప్రతి ఒక్కరూ దీనిలో హస్తులు కావాలి, ప్రతి ఒక్కరూ రావాలి, దీన్ని నివారించాలి. లైసెన్స్ లేని అంగుళ్ళు ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
రోజు తింటున్నారు. లైసెన్స్ లేని కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు తీసుకొని పోతే గోళ్ళు కూడా కొన్ని కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతుల ప్రకారం తీసుకొని పోతే ఎవరికి అభ్యంతరం చెప్పరు. వాళ్ళు ఎందుకు భయపడతారు? మళ్ళంగా ఆపితే ఎందుకు భయపడతారు? సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి పుంగనూరులో. దీన్ని పెద్దలు అందరూ వచ్చారు, నాకు చాలా సంతోషమైంది. వీళ్ళ యొక్క సమక్షంలో, వీళ్ళ యొక్క సహకారంతో ఈ యొక్క పదవిని నేను అలంకరిస్తానని, పదవిని నేను సక్సెస్ చేపిస్తానని చెప్పి మీరు దేవుణ్ణి కూడా ప్రార్థించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.